హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి కుక్కర్ lo gthivankaya curry ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనం హడావడిగా లంచ్ బాక్సెస్ కట్టాలన్నా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకుని టూ స్పూన్స్ అయితే వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. వన్ స్పూన్ వచ్చేసి జీడిపప్పు వేసుకోవాలి, లేదంటే మొత్తం జీడిపప్పుతో కూడా చేసుకోవచ్చు. జీడిపప్పుతో చేస్తే ఒక టేస్ట్ వస్తుంది, వేరుశనగ గుళ్ళు మొత్తం వేసి చేస్తే ఒక టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడైతే ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఒక చిన్న ముక్క ఎండు కొబ్బరి వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక ఆరు అయితే లవంగం మొగ్గలు, మూడు అయితే ఇలాచీ మొగ్గలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, అలాగే ఐదు ఆరు వచ్చేసి ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి అర కేజీ క్వాంటిటీకి ఏ వంకాయలతో చేసినా కానీ మంచి టేస్ట్ వస్తుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ. అలాగే ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి చేసిన తర్వాత. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే టూ స్పూన్స్ అయితే ధనియాలు వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకోవాలి మాడకుండాని. ఇవి దోరగా ఫ్రై చేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. మాడకుండా చూసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలాగ ప్లేట్లో తీసుకుని పెట్టుకోండి. ఇవి ఇప్పుడు పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు వంకాయలను అయితే ఒక అర కేజీ తీసుకున్నాను నేను. ఇక్కడ అర కేజీకి ఇలాగ శుభ్రంగా వాష్ చేసుకుని ఉప్పు వాటర్తోని, ఇప్పుడు సాల్ట్ వేసుకున్న వాటర్లోని ఇలాగ కట్ చేసుకుని ఫోర్ సైడ్స్ వేసేసుకోవడమే. మొత్తం అన్ని వంకాయలన్నీ ఇలా కట్ చేసేసుకుని వేసేసుకోండి. మనకి కండ్ర అనేది రాకుండా ఉంటుంది వంకాయలని ఇలా కడుక్కుంటే. ఇప్పుడు వాటర్లో ఉంచేసుకోవాలి అవి అయితే. ఇప్పుడు మనం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. అలాగే ఒక పదిహేను గ్రాములు చింతపండు వేసుకోవాలి. చిన్న కొంచెం చింతపండు సరిపోతుందండి. అలాగే నాలుగు ఉల్లిపాయలు వేసుకున్నాను నేను కట్ చేసుకున్నాను, ఒక టమాటా, అలాగే కారము, ఉప్పు, వీటన్నిటిని మసాలా పేస్ట్ కింద ఇలా కొట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి మసాలా పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు కుక్కర్ తీసుకుని దాంట్లోనైతే ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే మనకైతే ఆయిల్ అనేది పడుతుంది. ఆయిల్ అనేది ఎక్కువ ఉంటేనే గుత్తి వంకాయ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడైతే ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, మెంతులు పావు స్పూను వేసుకుని ఆ తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత వన్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వంకాయ ముక్కలను కూడా వేసేసుకోండి. మొత్తం అన్నీ కట్ చేసుకున్నవి ఇవి ఆయిల్లోని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగానే ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే మనకి ఈ విధంగా మగ్గిపోతుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసేసుకోవాలి. మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనైతే మనం వాటర్ని అయితే వేసుకోవాలి. నేను మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసుకుని అలా వేసేసుకున్నాను. దాంట్లో పేస్ట్ ఉంటుంది కదండి, అలా కలుపుకుని అదైతే హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఎక్కువ వాటర్ అనేది అవసరం ఉండదు.
కొంచెం వాటర్ అనేది వేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి, అన్నీ సరిపోయినాయి లేదా, ఉప్పు కారం అన్నీని. ఇక్కడ కొంచెం కారం తక్కువగా అనిపించింది, నేను కొంచెం కారం యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసుకుంటున్నాను. మీరు కారం తగ్గట్టు కారం అనేది యాడ్ చేసుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనే వచ్చేసి కొంచెం వాటర్ వేసుకోండి. నేను అది ఇది కలిపి హాఫ్ కప్ వేసానండి, ఎక్కువ వేయలేదు. ఇప్పుడైతే మూత పెట్టేసుకోవాలి. విజిల్ మూత పెట్టేసుకుని టూ విజిల్స్ వస్తే మాకు సరిపోతుంది. అంతే అండి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత గుమగుమలాడే గుత్తి వంకాయ కూర రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని, చాలా చాలా బాగుంటుంది రెసిపీ.